హాయ్ అండి, అందరికీ నమస్కారము. ఈ వీడియోలో పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ అయితే ఇలా స్లిప్స్ అయితే రాసిచ్చాను. పిల్లలు అయితే రాగి జావ అయితే సెలెక్ట్ చేసుకున్నారు. ఇంక ఈ రాగి జావ కోసం అయితే ఒక పొయ్యి మీద పాలు అయితే పెట్టేసేసుకున్నాను. ఇంకో పొయ్యి మీద నీళ్ళు అయితే వేడి చేసుకుంటున్నాను. తర్వాత ఇంకో బౌల్లోకి వాటర్ యాడ్ చేసుకొని కొంచెము వాటర్లోకి రాగి పిండి అయితే కలిపేసేసుకొని ఉండలు లేకుండా ఇలా అయితే వేడి నీళ్ళు అయితే వేసేసేసుకోవాలి పిండిని. ఇంక ఇలా బాగా కలిపేసేసుకోవాలి. తర్వాత బెల్లం అయితే తురిమేసేసుకొని పక్కన అయితే పెట్టేసేసుకున్నాను. ఈ రాగి జావలోకి నేను బెల్లం అయితే యూజ్ చేస్తున్నాను. తర్వాత ఇదిగోండి ఇలాచీ పౌడర్ అయితే వేసాను, యాలకుల పొడి అయితే వేసేసేసుకున్నాను. ఇది వేసుకున్న తర్వాత ఇది కూడా బాగా అయితే కలిపేసేసుకుని తర్వాత బెల్లం అయితే యాడ్ చేసుకోవాలి. బెల్లం మొత్తం కరిగిపోయిన తర్వాత పాలు అయితే యాడ్ చేసుకోవడమే. పిల్లలకి అయితే రాగి జావా అని పకోడీ అయితే రాసిచ్చాను. పిల్లలకి రాగి జావ అయితే సెలెక్ట్ చేసుకున్నారు. ఇంకా పాలు అయితే కాసి చల్లార్చిన పాలు అయితే దాంట్లో అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. పాలు వేసిన తర్వాత కొంచెంసేపు అయితే తెరలనివ్వాలి బాగా. ఇలా బాగా తెరలిన తర్వాత ఇంకా స్టవ్ అయితే ఆపేసేసుకోవాలి. ఇంకా ఇదిగోండి ఇంకా తంబ్లర్స్లోకి అయితే వేసేసేసుకుంటున్నాను. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసి సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. Thanks for watching.